అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో పాల్గొంటున్నటువంటి పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, పెద్దలు అనేక విషయాలు తెలియజేశారు. నలభై మూడు సంవత్సరాల క్రితం అన్న నందమూరి తారక రామారావు గారు ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశే కాదు, భారతదేశంలోనే ఒక సంచలనాత్మకమైనటువంటి మార్పులను తీసుకొచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో గెలవడం కాదు, భారతదేశంలో మొట్టమొదటిసారిగా ప్రాంతీయ పార్టీలన్నింటినీ ఏకం చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఇందిరాగాంధీ గారిని వ్యతిరేకంగా భారతదేశం అంతా నేషనల్ ఫ్రంట్ ద్వారా ఒక కూటమిని ఏర్పాటు చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. పార్టీ పెట్టిన రెండు సంవత్సరాల్లో భారతదేశ పార్లమెంట్లో ప్రధాన ప్రతిపక్ష పార్టీగా పాత్ర పోషించినటువంటి పార్టీ మన పార్టీ తెలుగుదేశం పార్టీ. భారతదేశ రాజకీయాల్లో యూపీఏ, యుఎన్పిఏ అయినా, నేషనల్ ఫ్రంట్ అయినా, విపి సింగ్ గారైనా, చంద్రశేఖర్ గారైనా, దేవేగౌడ గారైనా, గుజ్రాల్ గారైనా, ఎవరు వాజ్పేయి గారు ప్రధానమంత్రులైనా తెలుగుదేశం పార్టీ ఓ క్రియాశీలక పాత్ర భారతదేశ రాజకీయాల్లో పోషించింది. అందుకే తెలుగుదేశం పార్టీ కేవలం ఒక రాష్ట్రానికి, ఒక ప్రాంతానికి రాజకీయాలు చేసినటువంటి పార్టీ కాదు. భారతదేశ రాజకీయాల్లోనే నందమూరి తారక రామారావు గారు సమూల మార్పులని తీసుకొచ్చినటువంటిది. యువత, విద్యార్థి, మహిళ, రైతు, కార్మిక, కర్షకులందరికీ ఓ విధానాన్ని తీసుకొచ్చి రాజకీయాల్లో సామాన్యులని అందలం ఎక్కించినటువంటి మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. నలభై మూడు సంవత్సరాలైనా అనేక ఆటుపోట్లు ఎదుర్కొంటున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ.
నిరంతరం అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ప్రజలకు సేవ చేయడమే లక్ష్యంగా అన్న నందమూరి తారక రామారావు గారు ఈ పార్టీని స్థాపించారు. ఈనాటి మన నేత నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, యువనేత లోకేష్ బాబు గారు కానీ ప్రజలకు సేవ చేయడానికే అధికారమైన ప్రతిపక్షమైనా ఎప్పుడూ ప్రాధాన్యత ఇస్తూ వస్తుంటారు. అందుకే ఈ నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని నలభై నాలుగులోకి పార్టీ వస్తూ ఉంది. అందరం పార్టీ పెట్టిన నాటి పరిస్థితులు, చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు చేపట్టాక మారిన పరిస్థితులు, ఈనాడు మళ్ళీ నారా లోకేష్ గారి నాయకత్వంలో పార్టీకి పూర్వ వైభవాన్ని, యువత, మహిళ ప్రధాన పాత్ర ఉండేటువంటి విధంగా ఇప్పటికే పార్టీ ఒక ఆలోచన చేసి విధానాన్ని రూపొందించింది. అందరం ఎవరి నియోజకవర్గాల్లో వాళ్ళు, ఎందుకంటే పార్టీ కూడా నలభై ఏళ్ల వయసు దాటింది, యువతకి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్తూనే ఉంటాం. కానీ కమిటీల్లో ప్రాధాన్యత విషయంలో ఎప్పుడూ ఏదో ఒక వివాదం వస్తూనే ఉంటుంది. అందుకే దయచేసి త్వరలోనే జరగనున్నటువంటి గ్రామ, వార్డు, మండల, పట్టణ కమిటీలు కానీ, జిల్లా కమిటీలు కానీ యువతకి, మహిళకి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, అన్న ఆశయ సాధన కోసం అందరూ కూడా మరొకసారి ఆలోచన చేసి కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. అనురాధమ్మ అయితే భలే నవ్వుకుంటుంది.